My name is N S I am study ninth class. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వచనాలు. ఆమె ఒక కుమారుని కనెను. తన తన ప్రజలకు తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనెను, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను అని ప్రభువు ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలు అని పేరుకు భాషాంతరమున దేవుడు మనకి తోడని అర్థం. చిన్న వాక్యం దేవునికి.